నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. స్వాతంత్రం ద్వారా మనకు స్వేచ్ఛ లభించిన ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతలను తెలుసుకుని ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవిస్తూ సమాజాభ్యున్నతికి కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు సూచించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని అసెంబ్లీ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మువ్వన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపసభాపతి K Raghuramakrishnaraju, assembly secretary general Prasannakumar Suryadevara, పలువురు ఉప కార్యదర్శులు, అధికారులు, అసెంబ్లీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనందరికీ కూడా ముఖ్యమైన రోజుగా నేను భావిస్తుంటాను. ఎంచేదంటే ఎంతోమంది పెద్దలు ఆ రోజుల్లో స్వాతంత్రం సంపాదించడం కోసం ఎన్నో త్యాగాలు చేశారు, మీ అందరికీ తెలుసు. వారు త్యాగాలు చేసిన ఫలితమే ఈరోజు మనం ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. స్వేచ్ఛగా బ్రతికే అవకాశం మనకు వచ్చింది. ఒకసారి హిస్టరీ మనం చూసుకుంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వారి పరిపాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో, మాట్లాడే స్వేచ్ఛ కూడా లేని పరిస్థితి ఆ రోజు. మన పుస్తకాలు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. అలాంటిది ఈవేళ ఎంతోమంది పెద్దలు ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చే సందర్భం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి, మీకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, దేశంలోని ప్రజలకి, మన మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు మన మన భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం ఈరోజు నివాళులు అర్పించవలసిన సందర్భం కూడా ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరి కోసం చేశారు ఆ రోజుని? మన కోసం, మన ప్రజల కోసం, మన స్వేచ్ఛ కోసం, మన దేశ భవిష్యత్తు కోసం ఆ రోజు అల్లూరి సీతారామరాజు గారు కానీ, గాంధీ గారు కానీ, ఇటువంటి పెద్దలందరూ కూడా, సుభాష్ చంద్రబోస్ గారు కానీ అందరూ కూడా ప్రాణత్యాగం చేశారు, పోరాడారు, ఎన్నో బాధలు పడ్డారు. ఆ చరిత్ర మనందరికీ తెలుసు. కానీ ఈ రోజు గడుస్తున్న డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం మనం. యువతరానికి కూడా చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం అనుకుంటాం ఈ స్వేచ్ఛకు మూలం నిరాహార దీక్షలు, బంధించబడే జైలు గదులు, బలిదాన జీవితాలు. అంటే దీంట్లో అర్థం ఏంటంటే మన కోసం జైల్లో గదుల్లో చీకట్లో ఉన్న సందర్భాలు, బలిదానాలు ఇచ్చి, అంటే ప్రాణత్యాగాలు చేసి ఈ దేశాన్ని స్వాతంత్రం ఇచ్చిన సందర్భం. ఇది మన పిల్లలందరికీ కూడా చెప్పవలసిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది అని అనుకుంటున్నాం మనం, దాన్ని మనం అంతా అనుభవిస్తున్నాం. ఎలా వచ్చింది, ఎంతమంది త్యాగంతో వచ్చింది అన్నది కూడా భావి తరాల వారు చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు చాలామంది పిల్లలు చూస్తున్నాం, ఎవరికి తెలిసింది ఈ సందర్భం? ఆ త మన ముందు తరం వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఈ తరం వారు తెలియట్లేదు. స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది అనుకుంటున్నారు తప్పించి ఎంతమంది త్యాగం వల్ల స్వతంత్రం వచ్చింది మనకి, ఎంత స్వేచ్ఛ వచ్చిందని చెప్పి ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. ఆ భావం తీసుకురావడం కోసమే ఇటువంటి సందర్భాలు మనకి. ఈరోజు చూశారు మీరు, ఈరోజు జెండా ఎగరేసుకున్నప్పుడు ఇది ఒక రంగుల మొక్క అనుకుంటున్నాం మనం. అది వాస్తవం కాదు. ఇది మన గర్వానికి, గౌరవానికి, సాహసానికి ప్రతీక. జెండా ఎగరేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, సెల్యూట్ కొట్టి వెళ్ళిపోతున్నాం కాదు. ఈ జెండా ఎగరేయడంలో ఉన్నటువంటి కారణాలు ఏంటి తెలుసుకుని గర్వం మనకి, దాన్ని మనం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక రెండోది ఏంటంటే, నేను ఒక శాసనసభాపతిగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒకటి స్వేచ్ఛ మనకు లభించింది, స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛ లభించింది, సంతోషమే. కానీ బాధ్యత లభించిందా? బాధ్యత అలవాటైందా? లేదు, అక్కడ గ్యాప్ వచ్చింది. ఆ స్వేచ్ఛ వచ్చింది మనకి, స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం. ప్రతి పౌరుడికి బాధ్యత ఉందా దీంట్లో అన్నది నాకైతే ఏదైనా భావిస్తున్నాను నేను. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలా. ఎందుకంటే ఈ మాట, మనకి మాట్లాడే స్వేచ్ఛ మనకు వచ్చింది. ఆ రోజు స్వేచ్ఛ ఎక్కడ ఉందండి? మాట్లాడితే జైల్లో పెట్టేవారు, ప్రాణాలు తీసేవారు. ఇలా స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావులు కొంతమంది కలిసి రాజ్యాంగం రచించిన తర్వాత మనకు స్వేచ్ఛ వచ్చింది మాట్లాడడానికి. ఇక ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వచ్చింది మనకి. నాకు ఇది కావాలా, చేస్తావా చేయవా అని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా అడిగే హక్కు వచ్చిందంటే ఆ మహానుభావుల త్యాగం.
అందుకే నేను కోరుతున్నాను, ఇవాళ ఇవాళ అసెంబ్లీలు ఉన్నాయి మనకి. ఎందుకున్నాయండి అసెంబ్లీలు? ఆ రోజు పెద్దలు ఎందుకు పెట్టారు అసెంబ్లీలు? ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో చర్చించడం కోసం, ప్రశ్నించవచ్చు. మా సమస్య ఇక్కడ ఉందని చెప్పి అసెంబ్లీలో ప్రశ్నించే హక్కు మనకు వచ్చింది ఈరోజు. నేను అందుకని ఇవాళ ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రజా సమస్య గురించి మాట్లాడ మాట్లాడారు కదండి వచ్చి. మరి ఇలా చూస్తుంటే గత సంవత్సరంలో కొంతమంది ఎమ్మెల్యే అసెంబ్లీకే రాలేదు. వాళ్ళ బాధ్యత రహితం కదా. పార్టీలు వేరవచ్చు, సిద్ధాంతాలు వేరవచ్చు. మిమ్మల్ని గెలిపించిన ప్రాంతాల ప్రజల తాలూకు సమస్యలను అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి దాన్ని పరిష్కారం చేసి వాళ్ళకి న్యాయం చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యేలకు లేదండి. ఎందుకు రాలేకపోతున్నారండి మీరు ఎమ్మెల్యే శాసనసభ కొంతమంది? అంచేత ఈ సభ ద్వారా మనం మాట్లాడుతున్నాం ఈవేళ అందరూ రావాలి, అసెంబ్లీకి రండి, మీ ప్రాంత సమస్యను చర్చించండి. స్వతంత్రం ఎందుకు వచ్చిందండి? అందుకే కదా, స్వేచ్ఛగా మాట్లాడడం కోసం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కోసం, ప్రభుత్వం ద్వారా కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం మనం ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా మనం చేస్తూ, అలాగే యూత్ ఉన్నారు ఈవేళ రాష్ట్రంలో ఎంతోమంది పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, మంచి ఎడ్యుకేషన్ ఉన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆలోచించాలండి. మా సాంప్రదాయాలు ఏంటి? భారతదేశంలో కూడా సాంప్రదాయాలు ఉన్నాయి. దే ప్రపంచంలో ఏ దేశంలో లేని సాంప్రదాయాలు భారతదేశంలో ఉన్నాయి మనకి. ఈరోజు ఈ తరం వారికి ఆ సాంప్రదాయాలు ఏం తెలుసండి? మర్చిపోయారు సాంప్రదాయాల్లో. ఇవన్నీ కూడా ఒకసారి పూర్వవైభవం, పూర్వం ఎంత బ్రహ్మాండ సాంప్రదాయాలతో వెళ్ళేవారు మనందరం కూడా. ఇప్పుడు లేవు. కుటుంబ వ్యవస్థ కూడా చనిపోయింది. పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఆనందంగా ఉండేది. ఇలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. కొడుకు ఒక దగ్గర, కూతురు ఒక దగ్గర, మనవడు ఒక దగ్గర, మనవరాలు ఒక దగ్గర, ఎవరికైనా సంబంధాలు ఉన్నాయా? ఆ వ్యవస్థలన్నీ కాపాడగలరు. మన భారతదేశ యొక్క సాంప్రదాయం ఉంది, దాన్ని అందరూ కూడా గౌరవించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనసు అందరూ మనం చేస్తూ మనం త్యాగాలను గుర్తు చేసుకుందాం. పూర్వం పెద్దలు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుందాం. మన భవిష్యత్తుని నిర్మించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. దేశానికి సేవ చేద్దాం. పవిత్రమైన ఈ రో రోజున మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం కూడా బాధ్యత మనకుంది. పెద్దల మన మీద ఒక బాధ్యత పెట్టారు స్వాతంత్రాన్ని ఇచ్చి.
మనం ఇప్పుడు బాధ్యత వహించి రాబోయే తరం వారికి మళ్ళీ బాధ్యత నేర్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇవాళ రాష్ట్రం బాగుండాలండి. పార్టీలు ఉంటాయి, అనేక పార్టీలు ఉంటాయి. నేను కాదు రాజకీయాలు మాట్లాడట్లేదు నేను. ఏ పార్టీకి ఆ పార్టీ సిద్ధాంతం ఉంటుంది, ఒక్కో పార్టీకి ఒక సిద్ధాంతం అవుతుంది. కానీ అన్ని పార్టీలకు ఒకటే సిద్ధాంతం, భారతదేశం బాగుండాలా, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలా, మన పల్లెల్లో గ్రామాలు బాగుండాలా, ప్రజలు బాగుండాలా. ఈ పార్టీకి అదే సిద్ధాంతం కదా. అయితే అందరం కలిసి పార్టీలకు అతీతంగా పెద్దలు ఎంతమంది త్యాగం చేశారండి, చంపేయారండి, చనిపోయారండి, చంపేశారు, ఉరి కూడా తీశారు కొంతమందిని. ఎందుకు తీసుకున్నారండి? ప్రజలకు, మన మన దేశం కోసం. అంచేత ఆ పెద్దలు చేసిన త్యాగాన్ని మనందరం గౌరవించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం మనందరం కూడా కృషి చేసే బాధ్యత మన మీద ఉంది. అది బాధ్యతగా వెళ్దామని చెప్పి మీ అందరికీ ఒకసారి కోరుకుంటూ, మరి ఈరోజు ఈ చక్కటి అవకాశం వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you అండి. Thank you.